నమస్తే, MTV బర్నింగ్ షో స్వాగతం. నేను మాణిక్యరావు. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థినిగా దరఖాస్తు చేసిన శ్రీమతి కావూరి లావణ్య గారితో మాట్లాడు. చాలామందికి ఇప్పటికీ కూడా వైఎస్ షర్మిల గారు జిల్లా టూర్కి వచ్చినప్పుడు ఈ బోర్డ్స్ హైవే మీద కావూరి లావణ్య గారు పెద్ద బోర్డులు పెట్టిన తప్పితే ఎవరి లావణ్య గారు? మీ సొంత ప్రాంతం ఎక్కడ మేడం? మీరు ఆకస్మికంగా ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఏలూరు పార్లమెంటు మీ సొంత గ్రామం పార్లమెంట్ ఉంది కాబట్టి వచ్చారా? అసలు కాంగ్రెస్ పార్టీలో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
జాయిన్ అయింది ఈ మధ్యనే. జాయిన్ అయినాక నేను సీట్ ఆశిస్తున్నాను కూడా నేను క్లియర్గా చెప్పేశాను. చాలా సంవత్సరాలు టీడీపీలో ఉన్నాక ఇక ఈ పార్టీకి భవిష్యత్తు లేదు అనిపించింది, బయటకు వచ్చాను.
పార్టీ కాంగ్రెస్ జాతీయ పార్టీ. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జీరో అనేది అందరి అభిప్రాయం. అంటే ఒక ఓట్ బ్యాంకు 2019లో అయితే డిపాజిట్ లేని పరిస్థితి. మరి డిపాజిట్ లేని కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మీరు
అసలు కాంగ్రెస్ చనిపోయింది అనుకున్నారు. తర్వాత పరిస్థితులు చూస్తే కాంగ్రెస్ కంటే the best లేదని ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు.
కాంగ్రెస్ బెస్ట్ అనేది ఏ కోణంలో అనుకుంటున్నారు మేడం?
ఇప్పుడు పుట్టిన ప్రతి పార్టీ కాంగ్రెస్ నుంచి పుట్టింది. భారతీయ జనతా పార్టీ ఎక్కడి నుంచి పుట్టిందండి? తెలుగుదేశం ఎక్కడి నుంచి పుట్టింది? వైఎస్ఆర్సీపీ ఎక్కడి నుంచి పుట్టిందండి?
వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. 2019 151 సీట్లు వచ్చాయి. ఇప్పుడు why not 175 అంటున్నారు జగన్ గారు. చంద్రబాబు గారు ఆల్రెడీ బీజేపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూటమిలో ఉన్నారు. గవర్నమెంట్ మాదే అంటున్నారు. మీకు ఎక్కడ స్పేస్ ఉంది కాంగ్రెస్?
మేమైతే why not 200+ అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, వైఎస్ఆర్ గారి కుమార్తె వైఎస్ షర్మిల గారు మరి అంత సడన్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం రీజన్
ఇష్యూస్ అంటే బాబాయ్ గారు చనిపోవడము, ఆ విషయాన్ని పట్టించుకోకపోవడము, సొంత తల్లి చెల్లిని కూడా బయటికి నెట్టడము, ఆ విషయాన్ని స్వయంగా ఆమె ప్రకటించడం.
ఇప్పుడు మరి 24 ఎన్నికల్లో మరి కేంద్రంలో బీజేపీ వస్తుందని చంద్రబాబు గారు పొత్తు పెట్టున్నారు అనుకోవాలా?
మీరు ఆ పొత్తులో చూస్తే ఎవరి కాళ్ళే శత్రువులు ఉన్నారు.
ఇప్పుడు మరి టీడీపీతో కలిసి ఉన్నారు కదా బీజేపీ, జనసేన.
అదంతా దొంగ పొత్తు, వాళ్ళిద్దరి స్వప్రయోజనాల కోసమే తెరచాటు కలిసి ఉన్నారు.